నమస్కారం. ఈరోజు మురమళ్ల క్షేత్రంలో వీరేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మురమళ్ల క్షేత్ర వైభవాన్ని పరిశీలించినట్లయితే సతీదేవి పరమేశ్వరుడు వద్దన్నా కూడా దక్షయజ్ఞానికి వెళ్ళినప్పుడు తన తండ్రి అయినటువంటి దక్షుడు పరమశివుణ్ణి అవమానించేసరికి బాధతో తన శరీరాన్ని యాగాగ్నిలో పడవేసి శరీరాన్ని త్యజిస్తుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడికి విపరీతమైనటువంటి కోపం వచ్చి తన జటాజూటంలో నుంచి ఒక జటను పెరికి నేలకేసి కొడతాడు. అప్పుడు ఆ జట నుంచి వీరభద్రుడు ఆవిర్భవిస్తాడు. అలా ఆవిర్భవించినటువంటి వీరభద్రుడు దక్షయజ్ఞం దగ్గరకు వెళ్ళి దక్షయజ్ఞం మొత్తం కూడా ధ్వంసం చేసి దక్షుడి శిరస్సును ఖండించి వేస్తాడు. అయితే దక్షుడి శిరస్సును ఖండించినప్పటికీ వీరభద్రుడి ఆవేశం చల్లారక శరభ శరభ అంటూ ముల్లోకాలలో ఆవేశంతో సంచారం చేస్తూ ఉన్నాడు. అలా ఆవేశంతో సంచారం చేసేటటువంటి వీరభద్రుణ్ణి శాంతింప చేయటానికి దేవతలందరూ కూడా అమ్మవారిని ప్రార్థిస్తారు. అప్పుడు అమ్మవారు తనకున్నటువంటి షోడశ కళలలో పదహారు కళలలో ఉగ్ర కళ నుంచి ఒక అంశను బయటికి పంపిస్తుంది. ఆవిడే భద్రకాళి. ఎనిమిది చేతులతో ఈ భద్రకాళి వీరభద్రుడి దగ్గరకు వస్తుంది. ఆ సమయంలో వీరభద్రుడు అన్ని చోట్ల శరభ శరభ అంటూ ఆవేశంతో చిందులు వేస్తూ ఒక మునివాటిక దగ్గరకు వెళతాడు. ఆ మునివాటిక దగ్గరకు వెళ్ళినటువంటి వీరభద్రుడి దగ్గరకి అమ్మవారు భద్రకాళి కూడా వస్తుంది. అయితే భద్రకాళిని చూసినప్పటికీ కూడా వీరభద్రుడు ఏమాత్రం శాంతించడు. శాంతించకుండా అలానే ఉగ్ర రూపంలో శరభ శరభ అంటూ నాట్యం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ మునివాటిక సమీపంలో ఉన్నటువంటి సరస్సులో భద్రకాళి మునిగి పదహారు సంవత్సరాలున్నటువంటి కన్యగా బయటికి వస్తుంది. ఆ కన్యను చూడగానే వీరభద్రుడు శాంతించి తనను వివాహం చేసుకోమని ఆ కన్య రూపంలో ఉన్నటువంటి భద్రకాళిని అడుగుతాడు. అలా కన్య రూపంలో ఉన్నటువంటి భద్రకాళిని వివాహం చేసుకోమని వీరభద్రుడు అడిగినటువంటి ఆ మునివాటిక అనేటటువంటి ప్రదేశం మురుమళ్ళ అనే పేరుతో విరాజిల్లిందని స్థల పురాణం మనకు తెలియజేస్తోంది. కాబట్టి వృద్ధ గౌతమి నదీ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి మురుమళ్ళ క్షేత్రంలో వీరభద్రుడు, అలాగే పదహారు సంవత్సరాల కన్య రూపంలో ఉన్నటువంటి భద్రకాళి వీళ్ళిద్దరూ కూడా వివాహం జరిపించమని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మునులందరినీ కూడా అడుగుతారు. అప్పుడు ఆ మునులందరూ కూడా ఆ ప్రాంతానికి వచ్చినటువంటి వీళ్ళిద్దరికీ ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట మీద ఇద్దరినీ కూర్చోబెట్టి వివాహం జరిపిస్తారు.
ఇద్దరికీ కలిపి ఒకే పీట వేసి ఒకే పీట మీద వీరభద్రుడికి భద్రకాళికి ఇద్దరికీ వివాహం జరిపిస్తారు. అందుకే ఇక్కడ మురుమళ్ళ క్షేత్రంలో వీరభద్రుడు, అమ్మవారు భద్రకాళి ఇద్దరూ కూడా ఒకే పీఠం మీద మనకు దర్శనమిస్తారు. వీరభద్రుడేమో శివలింగ రూపంలో దర్శనమిస్తాడు, భద్రకాళి ఏమో పదహారు సంవత్సరాలున్న కన్యగా ఆవిర్భవించింది కాబట్టి కన్య రూపంలో ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. వాళ్ళిద్దరికీ అలా మునివాటికలో ఉన్నటువంటి మహర్షులు వివాహం జరిపించటం వల్ల వీరభద్రుడి ఆవేశం చల్లారి ఆయన శాంతిస్తాడు. ఆయన శాంతించటానికి కారణం ఆయనకి కళ్యాణం జరగటమే కాబట్టి ఇక్కడ మురుమళ్ళ క్షేత్రంలో ఉన్నటువంటి వీరభద్రుడికి ప్రతిరోజు కూడా కళ్యాణం జరుగుతూ ఉంటుంది. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు కూడా వీరభద్రుడికి ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈయన వివాహపరమైనటువంటి దోషాలను తొలగింపజేసే స్వామిగా ప్రసిద్ధి చెందాడని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అందుకే ఎవరికైనా సరే తీవ్రమైన జాతక దోషాల వల్ల వివాహం ఆలస్యమవుతూ ఉన్నట్లయితే మురుమళ్ళ క్షేత్రానికి వెళ్ళి అక్కడ వీరభద్రుడికి కళ్యాణం జరిపించుకుని వచ్చినట్లయితే అతి త్వరలోనే ఖచ్చితంగా వివాహం నిశ్చయమవుతుందని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అయితే ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఆలయం నిర్మించిన తర్వాత కొన్ని సంవత్సరాలకి వరదల్లో ఆ ఆలయం అనేటటువంటిది శిథిలమైపోయిన తర్వాత ఈ పరిసర ప్రాంతాన్ని పరిపాలించేటటువంటి రాజుకి వీరభద్రుడు కలలో కనిపించి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలను మోసుకుంటూ వెళ్ళమని, ఎక్కడైతే ఆ విగ్రహాలు మోయలేక ఇబ్బంది పడతాడో రాజు అక్కడ ఆ ప్రదేశంలో విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించమని స్వప్నంలో వీరభద్రుడు ఆ ప్రాంతాన్ని పరిపాలించే మహారాజుకు చెప్తాడు. ఆ వీరభద్రుడు చెప్పిన విధంగానే ఆ ప్రాంతాన్ని పరిపాలించే మహారాజు విగ్రహాల్ని మోసుకుంటూ వచ్చి ఒక ప్రదేశంలో అక్కడ మళ్ళీ ఆలయ నిర్మాణం చేశాడని, ప్రస్తుతం ఉన్నటువంటి మురుమళ్ళ వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయం అదేనని కూడా స్థల పురాణం మనకు తెలియజేస్తోంది. చాలా శక్తివంతమైనటువంటి వివాహ దోషాలన్నీ పోగొట్టేటటువంటి మురుమళ్ళ వీరభద్రేశ్వర స్వామి వారికి సంబంధించిన బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత వీరభద్రుడికి సంబంధించిన ప్రత్యేకమైన మంత్రజపం చేయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఆ శక్తివంతమైనటువంటి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీ ఉగ్రకాళీ సమేత వీరేశ్వర స్వామినే నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా మురుమళ్ళ వీరభద్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి చాలామందికి జాతకంలో కుజదోషాల వల్ల వివాహం ఆలస్యమవుతున్నా, కాలసర్పదోషాల వల్ల వివాహం ఆలస్యమవుతున్నా, నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు వివాహం జరుగుతూ ఉండేటటువంటి వీరభద్రుడికి సంబంధించిన ఈ మురుమళ్ళ క్షేత్రానికి వచ్చి స్వామివారికి కళ్యాణం జరిపించుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహ దోషాలు తొలగింపజేసుకొని సత్వరమే వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి మురుమళ్ళ వీరేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏ శక్తివంతమైనటువంటి మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీ ఉగ్రకాళీ సమేత వీరేశ్వర స్వామినే నమః. ఇక్కడ వీరభద్రుణ్ణి వీరేశ్వర స్వామి అనే పేరుతో పిలుస్తారు కాబట్టి ఇలా మంత్రాన్ని జపించుకోవటం ద్వారా వీరభద్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.